హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాల్టి వీడియోలో నేను టమాటా నిల్వ పచ్చడిని ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా welcome to Jaanvi's Kitchen and Vlogs. First time కనుక మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను కిలో వరకు టమాటాలను అయితే తీసుకున్నాను. ఇలాగా కిలో టమాటాలను తీసుకొని వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న వీటికి తేమ అనేది లేకుండా ఒక కాటన్ క్లాత్ని తీసుకొని నీట్గా ఆ తేమ పోయేలాగా క్లీన్ చేసుకోవాలి. తేమ కనుక ఉంటే మనకి టమాటా పచ్చడి అనేది చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ టమాటాలని తేమ లేకుండా అన్నిటినీ నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇన్ కేస్ మీకు ఏదైనా తేమ ఉంది అనిపిస్తే కనుక ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ కింద వదిలేసేయండి వీటిని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు వీటన్నిటికీ తేమ లేకుండా క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని నేను ఒక్క టమాటాని 4 భాగాల కింద కట్ చేసుకుంటున్నాను. నేనైతే మిక్సీలో పట్టుకుంటున్నాను కాబట్టి ఈ ఒక్క టమాటాని 4 భాగాలు కట్ చేశాను. మీరు మిక్సీలో పట్టుకోకుండా ఇలాగే స్మాష్ చేసుకుంటూ టమాటా పికిల్ చేసుకోవాలి అనుకుంటే ఒక్క టమాటాని మీరు 8 భాగాలుగా కట్ చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ ఉన్న తొడిమి ఉంటుంది కదా అండి, ఆ తొడిమిని అయితే మటుకు తీసేయాలన్నమాట. తొడిమిని తీసేసి ఇలాగా మొత్తం టమాటా ముక్కలను అయితే వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండిల్ తీసుకొని నేను కిలో టమాటాస్ తీసుకున్నాను కాబట్టి 1 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని బాగా వేపుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేసి మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఈ పొడిని అంతా బాగా వేపుకోవాలి. మెంతులు, ఆవాలు ఇవన్నీ బాగా ఫ్రై అవ్వకపోతే మనకు టమాటా పచ్చడి అనేది చేదొస్తుంది ఈ పొడి వేయడం వల్ల. కాబట్టి ఇవన్నీ బాగా నీట్గా వేపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బాండిల్లో 1 స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఈ స్పూన్ ఆయిల్ మనకి ఈ టమాటా అనేది అడుగంటకుండా వేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఆ బాండిల్లోకి ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ టమాటాలను వేసి మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మగ్గనివ్వాలన్నమాట. ఇలా 3 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసేసి టమాటాలని ఒక్కసారి కలబెట్టేసుకోవాలి. ఇలా కలబెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి నేను చింతపండునైతే యాడ్ చేస్తున్నాను. చింతపండు అయితే నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకుంటున్నాను. గ్రాముల్లో చెప్పాలంటే 100 నుంచి 110 గ్రాముల వరకు అయితే ఈ చింతపండు ఉంటుంది.
ఇలాగ చింతపండు వేసుకున్న తర్వాత ఒక్కసారి కలబెట్టేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ టమాటాలని వాటర్ అంతా బయటకు వచ్చి ఈ టమాటాలు అనేది బాగా మగ్గేంత వరకు అయితే మనం దీనిని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించాలి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మనం టమాటాలు అడుగంటకుండా ఇలాగ కలబెట్టుకుంటూ మధ్య మధ్యలో మొత్తం టమాటాలో ఉన్న వాటర్ అంతా పోయే విధంగా అయితే కలబెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇన్ కేస్ మనకు టమాటాలో ఎటువంటి వాటర్ ఉన్నా కూడా మనకైతే ఊరగాయ అనేది చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వాటర్ అంతా పోయి ఈ టమాటాలంతా స్మాష్ అయ్యి ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చేంత వరకు అయితే మనం కలబెట్టుకుంటూనే ఉండాలండి. లేకపోతే ఈ టమాటా గుజ్జు అనేది మనకి అడుగంటే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ అడుగంటకుండా అందులో ఉన్న వాటర్ మొత్తం పోయే విధంగా అయితే మనం వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసి చల్లారనిచ్చేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేపి పక్కన పెట్టుకున్నాం కదా, వాటినైతే ఇలాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్ పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం ముందుగా టమాటా అలాగే చింతపండు మగ్గనిచ్చాం కదా, ఆ పేస్ట్ని వేసేసి సరిపడినంత సాల్ట్, మనం ముందుగా పొడి చేసుకున్నాం కదా ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆ పొడి మొత్తాన్ని వేసేసి దీన్ని కూడా ఒక్కసారి మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మరొక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులోకి సరిపడినంత కారం వేసి, నేనైతే ఇక్కడ ఆశీర్వాదం కారం తీసుకుంటున్నానండి, అందుకు నేను ఇక్కడ కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోకి సరిపడినంత పసుపు, అలాగే కొంచెం తెల్లగడ్డలు అయితే వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. నిజానికి ఇది మనం టమాటాని మిక్సీ పట్టుకుంటాం కదా, ఆ మిక్సీలో అయినా కూడా వేసుకోవచ్చు. కాకపోతే మనకు ఆ మిక్సీలో వేయడం వల్ల ఇలా తెల్లగడ్డలు అనేవి మెదగవన్నమాట. అందుకే ఇలాగా ఒక పక్కన పెట్టేసుకు పక్కన పెట్టేసుకుంటాం. ఇప్పుడు మనం ముందుగా టమాటాని పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్లోకి ఈ పొడి వేసేసి ఇప్పుడు దీన్ని ఒక్కసారి మిక్సీ పట్టేస్తే మొత్తం మనకి కారపొడి, పసుపు, ఆ తెల్లగడ్డలు అన్నీ బాగా కలిసిపోతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు దీన్ని పోపు వేసుకోవాలండి. ఇప్పుడు ఒక బాండిల్ తీసేసుకొని ఇక్కడ మనకి 100 నుంచి 150 గ్రాముల ఆయిల్ అయితే పడుతుందండి. ఇలా ఆయిల్ వేసేసిన తర్వాత ఇందులోకైతే పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మీడియంగా కాగిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు. మినప్పప్పు అనేది ఒక పలుకు ఎక్కువ ఉన్నా కూడా పర్లేదండి. ఇలాగ వేసుకున్న తర్వాత వీటిని ఆవాలు చిటపట అనేంత వరకు అయితే మనం బాగా వేపుకోవాలి, లేకపోతే మనకు ఆవాలు అనేది చేదొస్తాయి అన్నమాట.
ఇప్పుడు ఇందులోకి మనం తెల్లగడ్డల్ని యాడ్ చేసేస్తున్నాము. తెల్లగడ్డల్ని ఇలా డైరెక్ట్గా ఆయిల్లో వేయకపోయినా మనం పచ్చడి పెట్టుకుంటాం కదా అండి, అందులో అయినా డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇందులోకి కరివేపాకు అండ్ అలాగే ఎండుమిర్చిని యాడ్ చేసేసి ఈ మూడింటిని బాగా వేపుకోవాలి. కరివేపాకు అయితే మనకి ఆయిల్లో క్రిస్పీగా వేగాలండి. కరివేపాకు వేగకపోతే పచ్చి పచ్చిగా ఉంటే మనకి పచ్చడి అనేది చెడిపోతుంది అనమాట. కాబట్టి మనకి కరివేపాకు బాగా క్రిస్పీగా అయ్యే విధంగా వేపుకోవాలి. తెల్లగడ్డలు అండ్ ఎండుమిర్చి ఇవన్నీ వేగి వేగకపోయినా పర్లేదు, కరివేపాకు మటుకు బాగా వేగాలి. ఇలా ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చడిని, ఆ పచ్చడిని ఇప్పుడు ఇందులోకి వేసేసి వీటన్నిటిని 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. మొత్తం ఆయిలు పచ్చడి బాగా మనకి కలిసిపోవాలన్నమాట. ఇన్ కేస్ మీకు ఇందులో వాటర్ కనుక ఉంటే మనకి ఆయిల్ అనేది చిట్లుతుందనమాట. ఆ ఆయిల్ అనేది చిట్లడం ఆగిపోయేంత వరకు మీరు కలుపుకోవాలి. ఇన్ కేస్ మీరు ఈ పచ్చడి అంతా బాగా కలిసిందిలే, ఆయిల్ చిట్లుతున్నా పర్లేదు అనుకుంటే మీకైతే ఇలాగ స్టోర్ చేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది తొందరగా చెడిపోయే అవకాశం ఉంటుందండి. అందుకని ఆయిల్ మొత్తం చిట్లిపోయి అలాగే పచ్చడి మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలిసింది అనుకోండి, మనకు పచ్చడి అనేది చాలా డేస్ ఉంటుంది. ఇలాగ మనము ఒక 2-3 నిమిషాలు కలబెట్టేసుకోవడం వల్ల ముందుగా పచ్చి పసుపు అలాగే పచ్చి కారం యాడ్ చేస్తాం కదా, అవి కూడా పచ్చి వాసన పోయి మనకైతే ఇన్స్టెంట్గా పికిల్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు బాండిల్ కంటుకోకుండా ఆయిల్ మొత్తం పైకి తేలుతుంటే మనకైతే ఇందులో ఎటువంటి వాటర్ లేవన్నమాట. ఇలాగ స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి చాలా డేస్ అయితే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఇంతే అండి, సింపుల్గా నేను చెప్పిన కొలతలతో అయితే మీరు ట్రై చేయండి. చాలా రోజులు నిల్వ ఉండటంతో పాటు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సాల్ట్ మాత్రం మీరు చూసి యాడ్ చేసుకోండి. ఇంకా మిగతావన్నీ నేను వీడియోలో చూపిస్తున్న క్వాంటిటీ మాత్రమే యాడ్ చేసుకోండి. నేను చూపిస్తున్న క్వాంటిటీ యాడ్ చేసుకోవడం వల్ల మీకు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండటమే కాదు, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇంతేనండి. ఇంకా గ్యాస్ ఆపేసి మీరు చల్లారనిచ్చి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే మీకు చాలా డేస్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే కలర్ అనేది చేంజ్ అవ్వదు, బయట కనుక స్టోర్ చేసుకుంటే కలర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ మాత్రం మారదన్నమాట. ఇంతేనండి, మనకి టమాటా పికిల్ అనేది ఇంట్లోనే సింపుల్గా ఇన్స్టెంట్గా ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. చెప్పాను కదా మరి ఇలాగ తయారు చేసుకోవాలో. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye.